అందరం ఒకే చోట కలిస్తే ఊరుకుంటామా మరి? మరైతే వెళ్ళాల్సిందే కదా. షాపింగ్కి అయితే బయలుదేరిపోయాము. మగవాళ్ళ పర్సులు అయితే ఈ రోజు ఖాళీ, అందుకే మా బావ అయితే భయపడి ఇంకా షాపింగ్కి అయితే రాలేదు. మా హస్బెండ్ మాతో పాటు వచ్చారు. అమ్మో నేనైతే ఇరుక్కుపోయానని అయితే భయపడుతూ ఉన్నారు. ఇంకా పొద్దుననగా స్టార్ట్ చేసాం, ఈవినింగ్ వరకు ఈ రోజంతా షాపింగ్ మామూలుగా లేదు. అది కూడా పిల్లలతో పాటు అయితే వచ్చేసాము. రచ్చ రచ్చ చేశారు. ఇంకా షాప్కి వచ్చాము. ఫస్ట్ అయితే షాప్కి వచ్చేసి ఇంకా శారీస్ అయితే చూస్తూ ఉన్నాం, ఎవరికి నచ్చింది వాళ్ళు తీసుకోవాలని చెప్పేసి. ఇంకా మా అమ్మ వెళ్ళే ముందే అన్నది, అందరు కూడా మంచి మంచి శారీలు అయితే తీసుకోండి, ఇంకెలాగో పుట్టింట్లో పండగలు ఉన్నాయి కదా వేసుకుందరని చెప్పేసి. సో అందుకోసం ముగ్గురం అయితే వచ్చేసామన్నమాట. నేను ఒక చాయిస్ చేశాను, మా అక్క ఒకటి, ఇంకా అలా ముగ్గురం అయితే చాయిస్ చేసుకున్నాం. మీకు తెలిసిందే కదా ఆడవాళ్ళ షాపింగ్లు అంటే మామూలుగా ఉండదు. ఇంకా టైం అయితే అసలు చూసుకోము, అలా టైం అయిపోయింది అనమాట. ఇంకా శారీస్తోనే టైం అయిపోతే ఇంకా మిగతావన్నీ ఎప్పుడు కొంటారని మా హస్బెండ్ అయితే గోల గోల. ఫైనల్గా ఈ శారీ అయితే మా అక్క చాయిస్ చేసుకుంది, కానీ ఇదైతే తీసుకోలేదు, వేరే తీసుకుంది. నేను కూడా ఇలాంటి శారీనే ఒకటి తీసుకున్నాను అనమాట. ఇదిగో పైన పెట్టారా, ఇదే నా శారీ అనమాట. ఎలా ఉంది ఏంటి అనేది అయితే కామెంట్ చేయండి. Bye bye.